అన్నా నేనేం చేయాలన్నా? పొద్దున్న నుంచి 3 సార్లు ట్రై చేశానన్నా. సర్వర్ డౌన్ ఉంది. ఏదో బ్యాంక్ ఇష్యూ ఉన్నట్టుంది. అమౌంట్ రావట్లేదు. అవసరమైతే మీ కొరకు మళ్ళీ ఇప్పుడు నేను ట్రై చేస్తానన్నా. అరే! నేనిప్పుడు బయటికొచ్చి ఇద్దామంటే బయటికొచ్చే సిట్యుయేషన్ లేనన్నా. నెత్తికి కొద్దిగా కలర్ ఏసుకున్నాను. మార్నింగ్ వచ్చినప్పుడు ఏటీఎం నుంచి డ్రా చేసి ఇస్తాను. ఒకవేళ ఇప్పుడు ట్రై చేస్తాను. రాకపోతే రేపు పొద్దున మార్నింగ్ ఏటీఎంకొచ్చి డ్రా చేసి ఇస్తానన్నా. సరేనన్నా? ఓకే.
ఏమండి, మా తమ్మునికి ఏదో అర్జెంట్ అవసరం ఉందంట, ఒక 20,000 పంపరా?
అది సర్వర్. ఇప్పుడు నేనేమన్నా అన్నాననుకో, ఇది నాతో లొల్లి పెట్టుకుంటది. ఎట్లాగో సర్వర్ డౌన్ ఉంది కదా! దానికి ఇచ్చి కొట్టుకోమని చెప్తా. తలకాయ నొప్పి వస్తాయి. దాంట్లో ఎందుకు ఎంత టెన్షన్ పడతాను? ఇగో నువ్వే తీసుకుని కొట్టుకో.
నిజమా?
నిజమేనే.
Thanks అండి. మా ఆయన బంగారం.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.